AP deputy CM Pawan Kalyan ఫోటోల మార్ఫింగ్ పై పోలీసులు కేసులు నమోదు చేశారు. మహాకుంభమేళాలో పవిత్ర స్నానం చేసిన పవన్ ఫోటోలు మార్ఫింగ్ చేసిన వ్యవహారంపై ఏపీలో తిరుపతి, చిత్తూరు, నెల్లూరు, బాపట్ల, విజయవాడ పోలీస్ స్టేషన్లలో janasena కార్యకర్తలు ఫిర్యాదు చేశారు. పవన్ ఫోటోలు మార్ఫింగ్ చేసిన వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. తూర్పుగోదావరి జిల్లా సీతానగరం పోలీస్ స్టేషన్లో janasena ఇన్ఛార్జ్ మట్టా వెంకటేశ్వరరావు ఫిర్యాదు చేశారు. ఈ వ్యవహారంపై BNS 66E సహా IT act సెక్షన్ల కింద పోలీసులు కేసు నమోదు చేశారు. ఇన్స్టాగ్రామ్ ఐడీలు జూనియర్ ఎన్టీఆర్ పేరుతో ఉన్నట్లు గుర్తించారు. ఇక ఇదే అంశానికి సంబంధించి మోర్ అప్డేట్స్ మా ప్రతినిధి గణేష్ ఫోన్ ద్వారా అందిస్తారు. గణేష్,
అంటే ఇటీవల మహాకుంభమేళకు pawankalyan కుటుంబ సమేతంగా హాజరయ్యి పుణ్యస్నానాలు ఆచరించడం జరిగింది. ఆ సందర్భంగా తీసినటువంటి ఫోటోలను మార్పింగ్ చేస్తూ కూడా ఆయనకు వ్యతిరేకంగా సోషల్ మీడియాలో ప్రత్యర్థులు ప్రచారం చేస్తున్నారు. గుర్తు తెలియనటువంటి ఆకతాయిలు ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్ వేదికగా ఈ కించపరిచే విధంగా ఫోటోలు అయితే సోషల్ మీడియాలో ప్రచారం చేస్తుండడంతో janasena పార్టీ సీతానగరం మండల ఇన్ఛార్జ్ అయినటువంటి మట్టా వెంకటేశ్వరరావు సీతానగరం పోలీసులను ఆశ్రయించారు. pawankalyan కు కించపరుస్తూ ఏవైతే మహాకుంభ మేళాలో దిగినటువంటి ఫోటోలు వైరల్ చేస్తున్నారో దీని మీద చర్యలు తీసుకోవాలని చెప్పి పోలీసులకు ఫిర్యాదు చేయడంతో సీతానగరం పోలీస్ స్టేషన్ లో BNS 66E ప్రకారం IT act section కింద కేసు నమోదు చేసి సాంకేతిక పరిజ్ఞానం ద్వారా కేసునైతే దర్యాప్తు చేస్తున్నారు. ఎవరైతే ఈ ఫేక్ ప్రచారం చేస్తున్నారో వాళ్ళని గుర్తించే పనిలో ప్రస్తుతం పోలీసులు నిమగ్నమయ్యారు. ముఖ్యంగా జూనియర్ ఎన్టీఆర్ పేరుతో ఈ ఇన్స్టాగ్రామ్ ఐడీలను క్రియేట్ చేశారు ఆకతాయిలు. వారు ఉద్దేశపూర్వకంగా చేశారా లేదంటే ఈ pawankalyan ఫోటోలను వైరల్ చేయడానికి వ్యతిరేకంగా చేశారనేది మాత్రం వారిని అదుపులోకి తీసుకుని గుర్తించిన తర్వాత వాస్తవాలు వెలుగులోకి వచ్చేటువంటి అవకాశం కనిపిస్తుంది. దీని వెనకాల ఏమైనా రాజకీయపరమైనటువంటి మోటో ఉందా లేదనేది మాత్రం దర్యాప్తులో తేలాల్సి ఉంది. ఇప్పటికే జిల్లా ఎస్పీ నరసింహ కిషోర్ దీని మీద స్పందించారు. deputy cm పై సోషల్ మీడియాలో అసభ్యకర పోస్టులు, తప్పుడు పోస్టులు పెట్టినటువంటి వారి మీద కఠిన చర్యలు తీసుకుంటాం, అడ్మిన్ల మీద ప్రత్యేక దృష్టి పెట్టడం జరుగుతుంది, అడ్డగోలు పోస్టులకు పెడితే మాత్రం కేసులు తప్పవంటూ కూడా ఆయన హెచ్చరించడం జరగడం జరుగుతుంది. ప్రస్తుతం ఈ సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నటువంటి ఈ ఫోటోల పట్ల janasena పార్టీ నాయకులు కావచ్చు, కార్యకర్తలు కావచ్చు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. త్వరలోనే ఈ సోషల్ ఇన్స్టాగ్రామ్ లో జూనియర్ ఎన్టీఆర్ పేరుతో ఏవైతే ఐడీలు క్రియేట్ చేసి pawankalyan మీద తప్పుడు ప్రచారం చేస్తున్నారో వారి మీద చర్యలు తీసుకునే అవకాశం ఉంది.
Okay, right.